ప్రజలందరికీ మరియు మరి ఇక్కడ విచ్చేసిన అన్ని సంఘాల నాయకులకు, సో ప్రజలకు, అధికారులకు అందరికీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మన ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలలో కూడా పెద్ద ఎత్తున అధికారికంగా మనము జయంతోత్సవాలు అనేది సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. సో ఎస్పెషల్లీ వాళ్ళు అంటే ఆయన జీవితంలో ఏదైతే అనుసరించినారో, ఏ పదంలోనైతే నడిచినారో మరి అందరికీ కూడా ఆదర్శప్రాయంగా, అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఆయన జీవితం మొత్తం కూడా ఆయన కృషి చేయడం జరిగింది. ఏదైతే ఆయన స్టార్టింగ్ నుంచి బిలీవ్ చేస్తున్నారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే మరి ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా సో మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఎప్పుడైతే ఉద్యమం అంత పెద్ద ఎత్తున లేని టైంలో కూడా ఆయన తెలంగాణ కోసం పాటుపడిన, అంటే తెలంగాణ వాణి వినిపించిన కొద్దిమంది నేతలలో ఆయన ఒకరు. ప్లస్ ఆయన రాజకీయవేత్తగా సో ఎమ్మెల్యేగా కానివ్వండి, వేరే ఇతర పదవులు ఆయన ఆశించినప్పుడు కూడా సో ఎక్కడ కూడా స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజాసేవ కూడా చేయడం జరిగింది. మరి ఆయన వాంకిడి మండల, సో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆయన పుట్టి మరి అక్కడ నుంచి కూడా ప్రాతినిధ్యం వహించడం జరిగింది. సో అక్కడ నేను ఇంతకుముందు ఆసిఫాబాద్ కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా సో అక్కడ వాంకిడి మండలంలో కూడా ఆయన విగ్రహం దగ్గర ప్రతిసారి కూడా మేము నివాళులు అర్పిస్తూ ఉంటుండే ఆయన జయంతి ఉత్సవాలు అయినప్పుడు. 60-70 ఏళ్ళు అయిపోయినాక కూడా ఆయన గురించి ఇంకా అక్కడ స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలు, ఎస్పెషల్లీ అంత రిమోట్ ఆసిఫాబాద్ లాంటి జిల్లాల, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆయన చేసిన సేవలు కూడా ఇంకా కూడా అక్కడ ప్రజలు కొనియాడుతూ ఉంటారు. మరి అటువంటి స్ఫూర్తిదాయకమైన నిస్వార్థమైన రాజకీయ నేతగా సో ఇప్పుడున్న రాజకీయ నేతలకు కానివ్వండి, ఇతరులకు అందరికీ కూడా ఆయన జీవితం ఒక ఆదర్శప్రాయమైన జీవితం. సో నిస్వార్థంగా ప్రజాసేవకు, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కుల మతాలకు అతీతంగా కూడా ఆయన పాటుపడడం జరిగింది. సో ఎస్పెషల్లీ వెనుకబడిన తరగతులు అందరూ కూడా సో ఐక్యంగా ఉండి సో మరి వాళ్ళందరూ కూడా రాజ్యాధికారం దిశగా పోవాలనేసి కూడా ఆయన ఎప్పుడూ కూడా సామాజిక తెలంగాణ కావాలని కూడా చాలా పాటుపడిన వ్యక్తులలో ఆయన ఒకరు. మరి అటువంటి స్ఫూర్తిదాయకమైన జీవితం మన అందరూ కూడా ఆదర్శంగా నిలిచిన అటువంటి మహనీయమైన వ్యక్తిని మనం ఈరోజు స్మరించుకుంటూ మరి ఆయన అడుగుజాడలలో మరి రానున్న తరాల వారు కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని నిస్వార్థంగా ఈ దేశానికి, ఎస్పెషల్లీ మన తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళందరూ కూడా సేవ చేసే విధంగా ముందుకు వెళ్ళాలనేసి కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కూడా మరి మన జిల్లా వ్యాప్తంగా ఉన్న మరి యువతకి అందరు కూడా ఆ సూచనలు ఇస్తూ మరొకసారి ఇంత ఘనంగా ఈ ఏర్పాట్లు చేసినందుకు మరి బీసీ సంక్షేమ శాఖ వారికి, మరి ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాల నాయకులకు, ప్రతినిధులకు, ప్రజలకు అందరూ కూడా మరొకసారి శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతాను. Thank you.
ఈరోజు మనమందరము ఇంతమందిని ఇక్కడ ఇక్కటైనామంటే వారి యొక్క గొప్పతనము, వారు చేసినటువంటి సేవలు, ముఖ్యంగా తెలంగాణ కోసం వారు పాటుపడినటువంటి విషయము మీ అందరికి తెలిసిందే. విషయం ఒక పల్లెటూరులో జన్మించి ఎక్కడో మారుమూల గ్రామంలో జన్మించి కూడా ఇంతింత మటుడింత అన్నట్టు ఆయన ఎంతో కష్టపడి అభివృద్ధి చెంది, రాజకీయంగా కూడా అభివృద్ధి చెంది ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. రాజకీయంగా అభివృద్ధి కాకుండా ఆయన సేవను గుర్తించే ప్రజలందరూ కూడా ఆయన గుర్తించారు. ఎప్పుడే కానీ ప్రజలు ఈ రోజులకు ముందు పాత రోజులకు చాలా తేడా ఉండే, అలా కాకుండా వారు సేవ చేసినటువంటి దాని మీద గుర్తించారు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఎంతో చెల్లో తెలంగాణలో తెలంగాణ కోసం ఢిల్లీలో చేసినటువంటి అమర నిరాహార దీక్ష మీ అందరికీ తెలిసిందే. అదే కాకుండా తెలంగాణ కోసం ఆయన సొంత భవనాన్ని కూడా ఇచ్చాడు. తర్వాత మంత్రి పదవి వస్తుంటే కూడా ఆయన తృణప్రాయంగా వదులుకొని ఆయన తెలంగాణ కోసం పాటుపడ్డాడు. ఇలాంటి మహానుభావుడు మనం అందరం కూడా స్మరించుకోవడము, ముఖ్యంగా మనం కలెక్టర్ ద్వారా మా తర్వాత ఈ ప్రభుత్వ అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఏదైతుందో మేము పద్మశాలి సంఘము తరఫున మీ అందరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్న, ఇక్కడ ఈ బతుకమ్మ సంబరాల దగ్గర కిందనే, కింద కిందనే కిందనే, పైకి కాదు.
Sir.
కిందనే కిందనే మన మెయిన్ ప్రాంగణం దగ్గర వచ్చేసే సార్ కూడా వచ్చేసి.